అయ్యో రాజులమ్మనే రారా రామ రామ. ఓరి ఎవ్వరేలుగా పట్టాల రామ రామ. ఇయ్య వారు కూడా ఏలా రామ రామ. ఓరి వారు కూడా ఏలా రామ రామ. ఓరి ఎండి కొండరా పైడి కొండ రామ రామ. ఇయ్య ఏలవాడురా ఎవ్వారయ్య రామ రామ. ఏలవాడురా శంకరుడు రామ రామ. ఎండి కొండ బయటి కొండల వాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు. అయ్యో దండివాడు రా శంకరుడు రామ రామ. ఇక శంకరుడు రా భార్య ఉన్నదో రామ రామ. ఏ అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామి పురవరమ్మ శంభవి. అయ్యో ఆదిశక్తి అమ్మవారు రామ రామ. అయ్యా అమ్మవారు రా పార్వతి రామ రామ. అయ్ అమ్మోరు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు భూలోక నగరం లోపల అనేకులున్నారయ్యా. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన అది ఏ పట్నం ఉన్నదయ్యా, ఇక ఏ పగడ ఉన్నదయ్యా, ఇక మూలగొట్టు రాజ్యం ఉన్నదా, ఇక ముప్పై దేశం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా, ఈ భూలోక నగరంలోన ఇక పేరు గల్ల పట్నం ఉన్నదా, ఇక కీర్తి గల్ల రాజ్యం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా, ఈ భూలోక నగరంలోన ఇక కుంతాల నగరమేనటి ఇక రాజులెవ్వరున్నారయ్యా, ఇక దొరాలెవ్వరున్నారయ్యా, ఇక దండివాడు మహారాజురా, ఇక కుంతలగిరి మహారాజురా, ఇక ఆరాజు భార్య ఉన్నదా, ఇక ఆడపిల్ల శకుంతల, శకుంతలదే ఉన్నదా, ఇక వాళ్ళ గంట కొడుకులున్నారా, సూర్యకాంత మహారాజురా, చంద్రకాంత మహారాజురా, కొడుకులకు పెళ్లి చేతనా, ఇక కోడళ్ళు కలిగి ఉన్నారా, ఇక కోడళ్ళు కలిగి ఉన్నారా, చలో ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయ్యా, ఇక శ్రీగడి మేడాలు మేడలు ఉన్నాయ్యా, ఇక రాను ఓనేమో రత్నమాలున్నది, ఇక చూద్దామారా రోజాకి మేడున్నది, ఇక బ్రతుకు బంగారము బాబుదార ఉన్నది, ఇక ఏలకు మహారాజు రాజకుమారాజా
ఏలకుమారాజా రాజకుమారాజా
రాజకుమారాజు ఏలకుమారాజా.
రాజకుమారాజా ఏలకుమారాజా.
నాయనా ఈ భూలోక నగరంలో బట కుంతలగిరి నగరాన్ని పరిపాలించిన వాడు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు అంటే 66 రాజ్యాల గతిలోక పండితుడు, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి. కాకిదాకా కల్లాలు, ఢిల్లీదాకా భూములు, ఎంటెంట వారింట పిండితోని సమానం బంగారం అంటే వానసయమవుతున్నదయ్యా. ఎడుదూత పట్టము 80 ఆమడ దొంగజాలు పట్టము 90 ఆమడ జాము జాముల పట్టము జాగంట మోగుతున్నదయ్యా. ఆగో సిలికలు బహిరాలు శివకోటి లక్షలు ముసలు కొయ్యలు అవి కోటి లక్షలు కచ్చిరు ముంగట ఆటకల్లు పాటకల్లు పరణ భాగోతులాటలు ఆడుతున్నారు. నవ్వుల నాటకాలు గొర్రెక్కల పోటాలు వీట వీట తొమ్మరీలు విద్యవంతులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇక దండివాడు రాదనాట రాజు
దండవాడు రాజు నట రాజు
ఏయ్ రజము ఎల్లవట్టే ఓ దేవుడు,
రాజము ఏలవట్టే ఓ దేవుడు,
రాజు దేశము ఎల్లవట్టే నారాయణ,
దేశము ఏలవట్టే నారాయణ,
ఇక ఎట్టి మంటాలు వచ్చే రాజు,
ఎట్టి మంటాలు పట్టే కారాజు,
ఇక ఎడమల దానమానే ఓ దేవుడా,
ఎలవలకు దానవానే ఓ దేవుడు,
ఇక పైడి మంటాలు పట్టే నారాయణ,
పైన మంటాలు పట్టే కారాజు,
ప్రజలకు దానమానే ఓ దేవుడు,
ప్రజలకు దానవానే ఓ దేవుడు,
దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు,
దానం చేస్తున్నాడే ధర్మం చేస్తున్నాడు,
ఇక దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం చేస్తున్నాడే ధర్మం చేస్తున్నాడు.
ఇక ఏలకుమారాజు రాజకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజా
ఇక రాజకుమారాజు ఏలకుమారాజా
రాజకుమారాజు ఏలకుమారాజా.
దేవస్థాన్. ఆగో భూలోక నగరంలో ఒకట పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. కుంతలగిరి నగరాన్ని పరిపాలించిన వాడు రాజు కుంతలేశ్వర మహారాజు. ఆగో కుంతలేశ్వర మహారాజు భార్య శకుంతలాదేవి. వాళ్ళ కడపలో పుట్టిండు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సూర్యకాంత మహారాజు, చిన్న కొడుకు చంద్రకాంత మహారాజు. నడిగడ్డ దేశం నుంచి ఆనాడు ఇద్దరు కొడుకులకు పెండిళ్ళు చేసిందయ్యా. ఆగో సూర్యకాంత మహారాజు భార్య సూర్యావతి దేవి, చంద్రకాంత మహారాజు భార్య చంద్రావతి దేవి. రాజ్యాన రాజు కుంతలేశ్వర మహారాజు నడివుల్లనమలి సింహాసనం మీద కూర్చొని ఎడవన ఎండి పోసుకొని కుడిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా కుంతలేశ్వర రాజు. ఆ రాజు దానం ఎత్తుంటే తిరుమేలంతా తిరిగి వస్తున్నారయ్యా.
ఆగో కాశీమైన ఎలా తాకదని వస్తున్నారు, అచ్చటోళ్ళు వస్తున్నారు, బయటోళ్ళు వస్తున్నారు, హరిదేశులు పరిదేశులు సంఘాలు ఎంతో మంది వస్తున్నారు. కుంతలేశ్వర మహారాజును జయ్యని జయపడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడని పదార్థము అని అంటారు, ధర్మము చెడని పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధర్మే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాలు వెలుగు అని అంటారు. మనం కోట్లు సంపాదించిన ఈ కొంపల్నే పాడబడుతుంది గాని నరవాను చెత్త కట్టబెట్టినాడు కాసు గవ్వన్న ఎప్పటి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా తెస్తున్నావా, యమునుతోని ఎల్లి పోగా ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా లక్షలు కనికానైనా అల్లవనమన్న వెత్తింటాడు గాని ఏ మానవుడు మెరుగు బంగారం ఇంకవాడయ్యా. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బ్రతికినా మన చెత్త కాటి కొరకే. ఆగో మానవుని జీవితం అని అంటే మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు. కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎడవంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. కుమ్మరింటి కాడ నుంచి అల్లి కుండ తెచ్చుకోవంగా ఆగో పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, పెర్రివేనా మర్రివేనా తీసుకుపోయి పెంట వంద మీద వారెత్తాము. మంచిగున్నప్పుడు దాన్ని కుండో అని అన్నారు, మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నారు. అది పరిగినాక దాన్ని పెంకోని అన్నారయ్యా. ఓ పెద్దలారో, మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు భూములు ఉన్నాయిరా, నాకు జాగలు ఉన్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బంగళ మీద బంగళ కడతానా, నాకే రూపాయలు బాగున్నాయిరా, నన్ను ఎవడేమి వేయడానికి విర్రవీగుతాడయ్యా. నువ్వు చచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడుతున్నాయా? నీ ధనము, నీ డబ్బు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, బిడ్డలు, అల్లుండు, మనవల మనవరాళ్ళు అందరు రాకం నీ ఎంబడుతున్నారా? మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎంబడి మరోటి రాదయ్యా. మంచి పేరు పడుకుంటే దొరకది, కొనుక్కుంటే రాదు. ఆగో మంచి పేరు పడుకుంటే దొరకది, కొనుక్కుంటే రాదు. ఆగో చెడ్డ పేరు రావడానికి క్షణం పట్టది. ఆగో ఆనాడు చూసినవా, ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఒకవేళ భూమి మీద మంచోడై సచ్చిండనుకో, నలుగురత్న నాలుగు దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గడ్డ తీసుకుపోతారు. ఆగో ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగై సచ్చిండనుకో, అదే దొంగ గాడి కొడుకై సచ్చిండనుకో, వాడు ఉన్నప్పుడు అయిందారా వాని దగ్గరికి పోయేదేందని వాడిని పెట్ట పెరణాల పెడతారయ్యా.
నేను మంచి పేరు తెచ్చుకొని మంచిగా కలిసిపోవాలి. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. నా కడుపులో పుట్టిండు నాకు ఇద్దరు కొడుకులు. నా కొడుకులకు పెళ్లిళ్ళు ఎత్తే నా కోడళ్ళు వచ్చిండ్రు. నా కోడళ్ళనే కన్న బిడ్డలు చూసుకుంటున్నా. నూరెళ్ళ జీవితానికి వెయ్యేళ్ళ కీర్తి ఉండాలి. నాకేంది మహారాజు అనుకోని ఆగో రాజ్యాన రాజు శ్రీడు ఏనాడు చూసినవా? రాజ్యాన రాజు ఏనాడు రాజ్య పరిపాలన దేశ పరిపాలన ఎత్తున్నాడు. రాజు సంగతేమో కచ్చిరి కాడ ఉన్నని గాని నా ఏడేడు మేడల్ల కన్న తల్లి నా ఇల్లు అయ్యో కన్న తల్లి శకుంతలాదేవి పొద్దు పొద్దున లేసింది, తడిబిడి తడిబిడి స్నానాలు చేసింది. ఎండి దూరం పట్టింది, వైసిక్కు తీసింది, పైడి దూరం పట్టింది, వైసిక్కు తీసింది. ఆవిడ సంతుల బంతులు ఆవరికించుకోని భర్త వేసినట్టు భర్త కన్నా ఏడెముల దానం ఎక్కువ ఎత్తున్నదయ్యా. ఆగ ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తున్నది, బుట్ట చూసి భోజనాలు పెడుతున్నది. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు మన తెలంగాణ ప్రాంతంలో బట పెద్దలకస్తున్నది పెత్తురమాస బాలలకస్తున్నది బ్రతుకమ్మ పండుగ, పిరగండ్లకస్తున్నది పీరీల పండుగ, అన్న ఎల్లలకి వచ్చేది అనుబంధమైన పండుగ అంటే రాగిట్ల పండుగ అని అంటారు. రాగిట్ల పండుగ నాడు ఎంత దూరాన ఉన్నా ఎంత దగ్గర ఉన్నా ఏనాడు చూసిన అన్నదమ్ములకు ఒక్క ఎల్లలు రాగిట్లు కడతారాట. కూరాడి కుండకాడ కూర్చుండ పీటేసి నొచ్చుకు బొట్టు పెట్టి నొట్ట చక్కెర పోసి అన్నదమ్ములకు రాగిట్లు కడతారాట. రాగిట్ల పండుగ నాడు ఆనాడు చూసినవా కన్న తల్లి శకుంతలాదేవి మద్ది బిల్లాల చూసేగా తల్లిరా, ఇక మద్ది బిల్లాల చూసేగా తల్లిరా, ఇక జాలి గుండె తల్లువానే ఓ దేవుడు, ఇక జాలి గుండె తల్లువానే ఓ దేవుడు, ఇక గుండెలకు వెల్లువానే నారాయణ, ఇక గుండెలకు వెల్లువానే నారాయణ. ఎవరి మాటలంటది రాకన్న తల్లి, ఇక ఎవరికైనా పలకవచ్చే ఓ దేవుడు,
ఎవరికైనా మనకు ఓ దేవుడు
తల్లి ఏడేడు మేడలోన నారాయణ,
నారాయణ,
ఇక కలియేడు విద్యలోన ఓ దేవుడు,
ఏడు విద్దలోనా ఓ దేవుడు,
ఈ అరుగుల మీద నాట కన్న తల్లి,
అరుగుల మీద కన్న తల్లి,
తల్లి మోకాని కొంగు పెట్టే ఓ దేవుడు,
మోకాలు కొంగు పెట్టే ఓ దేవుడు,
దేవుడు శంకరా,
దేవుడా రావో దేవుడా,
ఇక ఎవరు దేవుడా రా ఓ దేవుడా, నేను అందరోల పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరోల పెరగలేదా ఓ దేవుడా, నాకు ఇద్దరు కొడుకులుండే ఓ దేవుడా, ఇక రేపు రేపాటికల్లా ఓ దేవుడా,
దేవుడా దేవుడా రావో దేవుడా, నేను అందరాలు పట్టలేదా ఓ దేవుడా, కొందరాలు వదిలేదా ఓ దేవుడా, ఇద్దరు కొడుకులుంటే ఓ దేవుడా, రేపు వాడికల్లా ఓ దేవుడా,
ఇక మేము చచ్చినాడు ఓ దేవుడా, ఇక ఏడు సేటి బిడ్డలన్నా లేపాయనా, ఇక సాటి అరన్న కూర ఓ దేవుడా, ఇక తోటి కొడన్న కూర ఓ దేవుడా,
ఇక మేము తీరనాడు ఓ దేవుడా, ఏడు బిడ్డలన్నా లేదా ఓ దేవుడా, కోటి కోడన్న కూడా ఓ దేవుడా,
ఇక బిడ్డలు కలిగినారు ఓ దేవుడా,
ఇక బిడ్డలు ఓ దేవుడా,
నా బతుకు బండల్ల ఓను ఓ దేవుడా, నా బతుకు మీద మన్ను అయ్యా ఓ దేవుడా,
ఈ బతుకు మండలవాడు ఓ దేవుడా, ఈ బతుకు మీద వాళ్ళు అయ్యావో దేవుడా,
నా బతుకు మీద దుమ్ము అయ్యా ఓ దేవుడు.
ఈ బతుకు మీద నువ్వు అయ్యావో దేవుడా,
ఇక వలవల బాల రోవల భయపట్టేనా,
భయపట్టేనా,
వలవల బాల రోవల భయపట్టేనా,
భయపట్టేనా,
గోడిన బాల రాగొట్టిన పట్టేనా. ఆగో కన్న తల్లి శకుంతలాదేవి కర్రకు పుట్టాడు కన్నీళ్లు తిత్తున్నది, కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కత్తుకుంటున్నది. ఎన్ని రోజులని మంది పిలగన్న చూసి సంబరపడాలి, ఎన్ని రోజులని మంది పిలగన్న చూసి సంతోషపడాలి. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అక్క పిల్లలు వైరారు, చెల్ల పిల్లలు చేతికి రారు అని అంటారు. పరాయి పిల్లలకు గాలి పెడితే పై గాలి చేటో అని అంటారు. ఆ పులోడు పెడితే దెబ్బలకు చేటో అని అంటారు. ఏ ఆడదానికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డది మైల కావాలని కోరుకుంటది. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపులో ఎక్కడి కమ్మడిదనం ఉన్నది. ఓ సంఘం
సంఘం మిమ్మల్ని సంఘం
ముచ్చటకు మూతులు దాపుతారు కదా నాన్న, ముచ్చటంటే మూతులు దగ్గర పెడతారు.
ఈ సంఘం
అగన్న మైకిల కింద కూర్చోవాలంటే అట్లనే వస్తుంది. దాని పేరే మైక్ కాదు, దాని పేరే మైకా. మైకిల కింద కూర్చున్నా సౌండ్ ఎట్లా వస్తుంది? ఈ దగ్గర వచ్చి కూర్చుంటే సౌండ్ ఏం వరదు, ఆ అరికే తక్కువ వరదు. ఆగో కన్న తల్లి శకుంతలాదేవి ఎన్ని రోజుల మంది పిల్లగండ్ల చూసి సంబరపడాలే. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అనుమోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపులో ఎంతటి కమ్మడిదనం ఉన్నది. పిలవని పిలవని మతి పులికించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచేదలు పలుకు అమ్మ అని అంటారు. రేపు రేపటికి అల్లా మా మోకాలు ఒకటికయ్యిన్నాడు, మోషేతులకు కయ్యిన్నాడు. ఒకవేళ మత్తాన పడి చచ్చిపోతే మా కాట్నాల గగ్గి పెట్టే ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని ఆగో సచ్చిన నాడు ఏడిసేడి బిడ్డలు లేరంటున్నది శకుంతలాదేవియే.
నా భర్త ఏనాడు కచ్చిరికాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. నా భర్త వచ్చినాక ఓ పిచ్చి మెప్పి చెదరికి చిబుదిరికి తల నేర్పులు నేర్పి రాయిని బట్టి భర్తను కోల చేసుకొని ఆగో ఇద్దరు కొడుకుల తోడా, ఇద్దరు కొడుకుల తోడా బిడ్డ సంతాన బలం తెచ్చుకుంటానంటున్నది. ఓ రామ రామ. నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్నదా అని కన్న తల్లి శకుంతలాదేవి సన్నవారి మేము సరివల్లమంటావు, బీటి వారి మేము బిందల్లమంటావు, దొడ్డు వారి మేము దొంతుల్లమంటావు, పంచభక్ష పరమాన్నాలతోడి నా భర్తను వేడుకుంటానని ఆగో భర్త రాకడకెదురు చూస్తున్నది. ఓ రామ రామ. వారి పిలగా ఎనికటి కాలాన భర్తలేదే భార్య అయినా ఇక్కడ అన్న తినబోదురాటరా. ఎంత ఆలస్యమైన భర్త రాకడకెదురు చూసేదట. కానీ నా ఈ కాలమున తల్లులు ఉన్నారయ్యో అయ్యో. చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి పోయిందనుకో వాడు పోలీస్ చెట్లల్లో పడి సావని అని మచ్చి మచ్చి అన్నది మాడి చెక్కలు ఉంచుతున్నారే ఈ కాలమున తల్లులు. గట్టనుకోలేదు కన్న తల్లి శకుంతలాదేవి. నా భర్తే నాకు భగవంతుడు, మొగడే మోక్షము. భర్తని కాదన్నాడిది బండల్ల బండయి పుడుతుందాట, మొగన్ని కాదన్నాడిది మొద్దున్న మొద్దయి పుడుతుందాట, గోడకు వారేటి వల్ల పుడుతుందాట, గుండి గోపాలు రేపేట గాడ గుడ్డ కూపయి పుడుతుందాట. పరమాత్మను సేవ కన్నా నా పది సేవ ముందుగాలు, భగవంతుని సేవ కన్నా నా భర్త సేవ ముందుగాలు, నా భర్త నాకు దేవుడు అనుకోని ఆగో భర్త రాకడకు చేస్తున్నది. ఓ పెద్దలారో, కచ్చిరికాడ రాజు రాజ్యం వేరిండు, దేశం వేరిండు, రాజ్యం దేశం సుంకర రామన్న చేతులు పెట్టిండు. రాజున్న గుర్రం పేడి కట్టిండు. రాజు ఎక్కేది మనగాడు గుర్రం, అది చోరు గుర్రం, మీది గుర్రం నిప్పులాది చేదు వెక్కి అగ్గి ఎంతోళ్ళు పావులాది పల్లెము గుర్రానికి నల్ల మందు మాపులు ఉప్పు చెరులోట నీళ్లు వాసి అందమైన గుర్రానికి అరిటాకు మెత్తలేసి గుప్పించి గుర్రం వేసుకొని ఆ గొప్పరి ఉంట భవనాల పేడికి బయలుపోతున్నాడే. ఓ రామ రామ. ఎట్లా బయలుపోతున్నాడు? ఓరి ఎల్లనే రాడి ఎల్లానే రాడి నిర్మలో నిర్మలో నీల నర్మదో రామ ఎలిక.
రాడి అల్లాని రాడి నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఏయ్ ఇయ్యా దండవాడు రాజు బయలుదేరినాడే నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఏ దండవాడు రాజు బయలుదేరినాడే నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఏ కుప్పించిగా రాజు గుర్రమెక్కేనా నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఇయ్యా వాడాలు మేడాలు ఎల్లవచ్చేనా నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఏయ్ వారియ మేడాలు దాటవచ్చేనా నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఇయ్యా భవనాల బయటికి రాజు వస్తాడే నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. ఇయ్యా సర్వత్ కట్టిన సత్రపడలే నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. రాజు భవనాల వేదిక రాజు వస్తాడే నిర్మలో నిర్మలవ నీల నర్మదో నరామయిలిక. రాజ్యాన రాజు ఏనాడు భవనాల వేడి కట్టిండో కన్న తల్లి శకుంతలాదేవి చిలికల్లాంటి ఒక చిన్న వై కనబడుతున్నది. హంసల్లాంటి ఒక వాలిపోయి కనబడుతున్నది. కాయలు కొట్టిన మాయుడు కడ చిన్న పోయిందయ్యా. అయ్యో బాబరాయే బామా బామ చిన్నదానా, బామరాయే బామా బామ చిన్నదానా, ఓ బామ శకుంతలాదేవి, ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి 32 పన్ను ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వుకుంటూ వచ్చి పచ్చి పాలతోడి నా ప్రాధాలు కడిగేదానివమ్మ. కానీ ఎన్నడు లేనిద చిన్నదానో బామా, ఎన్నడు లేనిది అని సిలికల్లాంటి ఒక చిన్న వై కనబడుతున్నదమ్మ. ఆగో కాయలు కొట్టిన మా విడోల కడ చిన్న పోయిందే, మండలు కొట్టిన మరి హోల మనసు చిన్న గుర్తుకున్నావు. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే 10 మంది చెప్పుకోవన్ను అని అంటారు. భార్య కష్టం వస్తే భర్త.